హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? Welcome to Vijaya Videos. ఈ పండక్కి గుమ్మాన్ని ఇలా అందంగా అలంకరించుకొని ఆ మహాలక్ష్మికి ఇంట్లోకి ఆహ్వానం పలకండి. ఏ పండక్కైనా ఇలా గుమ్మాన్ని అందంగా అలంకరించుకోవచ్చండి. నా దగ్గరున్న పువ్వులతోటి ఇలా అలంకరిస్తున్న. ఇదే పువ్వులతోటి ఇలానే చేసుకోవాలని లేదండి. మీ దగ్గర ఏ పువ్వులతో ఉంటే ఆ పువ్వులతోటి ఇలా అలంకరించుకోవచ్చు. దీపావళికి ఖచ్చితంగా ఇలా గుమ్మాన్ని ఎక్కువగా అలంకరిస్తుంటారు. దీపావళికనే కదండి, దసరా నవరాత్రులప్పుడు కానీ, మార్గశిర లక్ష్మీ గురువారాలప్పుడు, శ్రావణ మాసంలో ఏ పండుగలకైనా గుమ్మాన్ని ఇలా అందంగా అలంకరించుకుంటే చూడడానికి చాలా కంటికి వింపుగా ఉంటుంది. గుమ్మం ఎంత అందంగా ఉంటే ఆ లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుందన్న నమ్మకంతో ఇలా అలంకరిస్తుంటారు కదా. నేను మందార పూలు ఇలా పెట్టేసుకున్న ఆకులతోటి వంపులాగా వచ్చేలాగే ఈ షేప్లో పెట్టుకున్న తర్వాత పువ్వుల్ని ఇలా గంటలాగా పెట్టేసుకున్నాను. మీ దగ్గర పువ్వులను బట్టి ఎంతైనా పొడుగ్గానే పెట్టేసుకోవచ్చు. నా దగ్గర ఉన్న పువ్వులతోటి ఈ విధంగా లైన్లుగా పెట్టేసుకున్న. ఇలా కలర్ కాంబినేషన్లో ఎలా డిజైన్ చేసుకున్న కలర్ వల్ల అట్రాక్టివ్గా బాగా కనిపిస్తుంది. ఇలా సింపుల్గా పువ్వులు పెట్టేసుకున్న చాలా అందంగా అనిపిస్తుంది. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా పిల్లలైనా ఇలా డెకరేషన్ చేయొచ్చు, కానీ చూడటానికి చాలా అందంగా ఉంటుంది. చూడండి, జస్ట్ మందార పూలు, ఆకులు, శంకు పూలు మాత్రం పెట్టినా ఇప్పటికే చాలా లుక్ బాగా అనిపిస్తుంది. ఇలానే వదిలేసుకోవాలంటే ఇంతటితోటే వదిలేసుకుని సింపుల్గానే ఉంచుకోవచ్చు, లేదంటే ఈ విధంగా ఎక్స్టెండ్ చేసుకుంటూ ఉండొచ్చు. శంకు పువ్వులను కలుపుతూ యూ షేప్ వచ్చేలాగా గులాబీ పువ్వులతోటి ఈ విధంగా కలుపుతున్నాను. మీకు ఎక్కడ వరకు డిజైన్ నచ్చితే అక్కడ వరకే వేసుకోవచ్చు. ఇలా ఎక్స్టెండ్ చేసుకుంటే పెద్దగా ఉంటుందని నేనైతే ఇలా వేస్తున్నా. గులాబీ పూలు ఎక్కువగా ఉంటే ఫ్లోర్ అంతా కాని రాకుండా నిండుగా వేసుకున్న లుక్ అయితే చాలా బాగుంటుంది. ఇలా గులాబీ పువ్వులు అన్నీ వేసుకుని షేప్ వచ్చేలాగా సెట్ చేసుకోవాలి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలా అన్ని గులాబీ పువ్వు రెక్కలు వేసుకుని యూ షేప్ వచ్చేలాగా సెట్ చేసుకోవాలి. ఇలా నీట్గా సర్దుకున్నాక నేను మళ్ళీ మందారం పువ్వులు అయితే పెట్టుకుంటున్నా. మీ దగ్గర ఎక్కువ పూలు ఉంటే పైన పెట్టినట్టే కింద కూడా అన్ని మందారం పూలు లైన్ లాగా పెట్టుకోవచ్చు. నా దగ్గర ఇవి కొన్నే ఉండి పెద్ద మందారాలు అంటే ముద్దగా బాగా అనిపిస్తుంది. అవి పెట్టుకున్న ఆకుల మధ్యలో కూడా ఇలా గులాబీ పువ్వులు పెట్టుకుంటున్నా, ఇంకొంచెం బాగా అనిపిస్తుంది అని ఆకులు ఆ గ్యాప్ లేకుండా కూడా నీట్గా కనిపిస్తుంది. ఇలా అన్ని ఆకుల మధ్యలో గులాబీ పువ్వులు అయితే పెట్టేసుకున్నాను. ఇలా గులాబీ పువ్వులు పెట్టేసుకున్నాక పువ్వుల దగ్గర వైట్ కలర్ ఫ్లవర్స్, నందివర్ధనం ఫ్లవర్స్ తోటి అయితే ఇలా పెట్టేస్తున్నా. నేను ఇక్కడ ఫ్లవర్స్ ఏవనేది ముఖ్యం కాదండి, నేను కలర్ కాంబినేషన్ బట్టి ఇలా అయితే సెట్ చేసుకుంటున్నా. రౌండ్ షేప్ వచ్చేలాగైతే చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి తప్పకుండా షేర్ చేయండి. ఇలా రౌండ్ షేప్ వచ్చినాక ఇక్కడ మధ్యలో కూడా గ్యాప్ లేకుండా గులాబీ పువ్వులు కానీ బంతి పువ్వులు కానీ ఏవైనా నిండుగా పెట్టుకుంటే లుక్ అయితే చాలా బాగుంటుంది. నేను వైట్ కలర్ ఫ్లవర్స్ ఇలా పెట్టేసుకున్నాక మధ్యలో గులాబీ పువ్వులు అయితే ఇలా పెట్టేసుకుంటున్నా. ఏవి పెట్టినా చెప్పాను కదా, నిండుగా పెట్టుకుంటే ఇంకా లుక్ చాలా బాగుంటుంది. ఇలా పూలన్నీ పెట్టుకున్నాక ఆ గులాబీ పూల మధ్యలో అమ్మవారి బొమ్మను కానీ లేదంటే దీపాలను కానీ ఇలా పెట్టేసుకుంటే అందంగా చాలా బాగా అనిపిస్తుంది. నేను ఫైనల్గా అటు ఇటు అమ్మవారి పాదాలు అయితే వేస్తున్నాను. దీపావళికి కానీ నవరాత్రులప్పుడు ఎప్పుడైనా సరే ఆ లక్ష్మీ పాదాలు గుమ్మాల దగ్గర వేసుకుంటూ ఉంటారు కదా, అందుకని నేను ఇలా వేస్తున్నా. గులాబీ పువ్వులతోటి అమ్మవారి పాదాలు వేసుకుంటున్నా. నేను డెకరేషన్ మాత్రమే చూపిస్తున్నాండి. ఆ గడపని ఎలా అందంగా అలంకరించుకోవాలనేది ఆల్రెడీ వీడియో చేసి పెట్టిన, దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తే మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. గడపను కూడా అలంకరించుకొని ఇలా డెకరేషన్ చేస్తే ఇంకా లుక్ చాలా బాగుంటుంది. నేను ఇలా పాదం వేసినాక వేళ్ళ కోసం శంకు పువ్వులతోటి ఇలా పెట్టేసుకుంటున్నాను. శంకు పువ్వుల దగ్గర లైన్ మధ్యలో గ్యాప్ ఉంది కదా, అక్కడ దీపాలు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు దీపాలు పెట్టి అయితే చూపించట్లేదండి. ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా ఉంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని యాక్టివేషన్ చేసుకోండి. నేను అలాగే ఇంకొన్ని దీపావళి డెకరేషన్స్ వీడియోస్ కూడా చేసినండి, వాటి లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. Thank you watching for this video.